Welcome to Sridevi channel. ఇదిగో చుక్క కూర చూసారా మీరైతే? చుక్క కూర అయితే నేనైతే ఎన్నోసార్లు నేను వీడియోలు కూడా పెడుతూ ఉంటానండి. ఈ చుక్క కూరకి మనం కోస్తూ ఉంటే ఇంకా పైనుంచి తలపై నుంచి ఇట్లా మనకు గింజలు తయారవుతాయండి. మనం గింజలు కూడా మనమే తయారు చేసుకోవచ్చు. ఈ గింజలు ఏ టైంలో మీరు కోసుకోవాలంటే నేను చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే నాకు ఈ బుట్ట నిండా గింజలు అయినాయండి. ఇదిగోండి, చుక్కకూర విత్తనాలు అంటారు కదా, అంటే చుక్కకూర విత్తనాలు ఆకుల్లాగానే ఉంటాయండి. ఇట్లా ఏమి మన పాలకూర విత్తనాలు అయితే మనకు కొంచెం ఇట్లా గింజలుగా ఉంటాయి. తోటకూర కూడా సన్నగా ఇట్లా నల్లగా తెల్లగా ఉంటాయి కదండి తోటకూర గింజలు, రెడ్ కలర్ కూడా ఉంటాయి తోటకూర గింజలు. ఇవైతే మనకైతే ఆకుల్లాగా ఉంటాయండి. ఇదిగో ఇట్లా ఆకుల్లాగా ఉంటాయి. ఇదిగో ఈ టైప్లో మీరు అంటే ఇప్పుడు ఇది వాటర్ పోసినండి నేను, అందుకని ఇట్లా అయిపోయింది. ఈ టైప్లో కాగానే కోసేసుకోవాలండి. ఇప్పుడు ఇవన్నీ ఇదిగో చూడండి, ఈ రెడ్ కాకుండా ఇలా రెడ్గా కాకుండా రెడ్ ఉన్నాయి ఉంచేయండి, ఇలా వైట్గా అయినవన్నీ కోసేయాలండి గింజల్ని. ఇదిగోండి ఇట్లా కోసేసుకోవాలి. ఇప్పుడు నేనైతే కోస్తున్నాను చూడండి, కొన్ని అయినవన్నీ తీసేస్తానండి నేను. ఇదిగోండి ఇట్లా అయిపోయినాయి చూడండి, ఇవన్నీ ఎండిపోతున్నాయి. నేను లేను కదండి, ఒక 3-4 డేస్ నేను ఊరికి వెళ్ళిన శివరాత్రికి. ఇంకా పిల్లలు మా వారైతే ఖాళీ నీళ్ళు మాత్రమే పోస్తారు, ఇంకేమి వాళ్ళు కూరగాయలు కొయ్యడం, ఇంకా ఇట్లా గింజలు రెడీ అయితే కూడా కోసుకోవడం అవన్నీ ఏం చేయరండి. వాళ్ళకి తెలియదని భయపడతారండి, కోస్తే మళ్ళీ నేను వచ్చేసి ఏమన్నా అంటాననేసి ఇంకా వాళ్ళు ఏం కోయరు. ఇవన్నీ అయిపోయినాయండి గింజలు అయితే. గదిగో చూడండి రెడీగా అయినాయి. మరి అంత పింకుగా ఉన్నాయే ఉంచండి, ఇలా కొంచెం పింకుగా ఉన్నాయి అయితే అయినట్టేనండి మన గింజలన్నీ. చాలా రోజుల నుంచి ఉంటున్నాయండి ఇవి. మనం వాటర్ పోస్తూనే ఉంటాం కాబట్టి మనకి ఇవి పచ్చిగానే ఉంటాయి. వీటిని తీసిన తర్వాత మనం గాలికి పోకుండా ఒక కవర్లో కానీ ఇట్లా బట్ట పైన కానీ వేసి మనం ఎండబెట్టుకోవాలండి వీటికి ఒక బుట్టలో వేసి. ఇదిగోండి చూడండి సప్పుడు వస్తుంది చూసారా, ఇట్లా సప్పుడు ఎండిపోయినాయి అన్నట్టు. ఇప్పుడు ఇవి ఇట్లా కోసేస్తున్నాండి నేను. ఇంకా లేకపోతే మనం కొయ్యకున్నా కానీ ఇవి రాలి మళ్ళీ మొలుస్తాయి అన్నట్టు. కానీ మనం ఇవి టెరెస్ గార్డెన్ కదండి, మనం బుట్టలు మళ్ళీ కొంచెం మంచిగా క్లీన్ చేసి మళ్ళీ మనం ఫ్రెష్ మట్టి వేసేసి మళ్ళీ మనం పెంచుకుంటాం కాబట్టి ఇంకా మనం కోసేసుకోవాలండి వీటిని. నేనైతే పాలకూర గింజలు, తోటకూర గింజలు ఇట్లా మన ఇవన్నీ గింజలు కొన్ని తయారు చేసుకుంటానండి పైన. ఇంకా టమాటా అయితే మనం ఏ టమాటా వేసేస్తే ఇంకా ఆ టమాటా మనకు వచ్చేస్తుంది.
ఎండి ఎండినవన్నీ తీసేసుకోవాలి. అంటే కొంచెం సౌండ్ కూడా వస్తుంది చూడండి. ఇదిగోండి, ఇవైతే ఇంకా పూర్తిగా అయిపోయినాయి చూడండి. ఇట్లా అసలు ఎంత బాగా అయినాయి కదా గింజలు చూస్తుంటే అసలు చాలా హ్యాపీగా ఉంటుందండి మన ఇంట్లోనే గింజలు మనం రెడీ చేసుకోవడం. మరి పింకుగా ఇట్లా చిన్న ఉన్నట్టు మాత్రమే కాలేదండి, మీరు చూస్తూ ఉండాలి వాటి. అంటే గింజలు మనకు రెడీ అయిన తర్వాత మనం ఒక 2-3 టైమ్స్ ఇంకా మనం ఆకుకూర కోసుకుంటూ ఉంటాము. అంటే పూర్తిగా మనకైతే 1 మంత్ వరకు అయితే పడుతుందండి. గింజలు అయిన తర్వాత చిన్నగా స్టార్ట్ అయినాయి అనుకోండి, 1 మంత్ పడుతుందండి మనకు ఆ గింజలు పూర్తిగా రెడీ కావడానికి. ఇట్లా పేపర్ పేపర్గా అయినప్పుడు, మీరు వైట్గా అయినప్పుడు కోసేసుకోవాలి. మీకు మీరు కిందనే ఒక కుండీలా పైన ఆకుకూర పైన నీళ్ళు పోయకుండా మీరు కిందనే వాటర్ పోసినట్టుంటే ఇంకా మీకు తొందరగా తయారవుతుందండి. తొందరగా తెలిసిపోతుంది అన్నట్టు మనకు గింజలు రెడీ అయినాయి అని తెలిసిపోతాయి మనకు. ఎందుకంటే అప్పుడు ఇవి గలగల అంటాయి కదా, సౌండ్ వస్తుంది కాబట్టి. ఇప్పుడు నేనైతే పైప్తో మొత్తం ఆకుకూర పైన వాటర్ పోసానండి, అందు గురించి ఇవి తడిసిపోయినాయి అన్నట్టు. చూడండి ఎన్ని గింజలో కదా, మనకు ఖాళీ రెండు రెండు లైన్స్ వస్తాయండి అంతే ప్యాకెట్స్లో. మనకు ప్యాకెట్ కొంటే, కానీ కొనుక్కోవాలి మనం లేనప్పుడైతే తప్పకుండా కొనుక్కోవాల్సిందే. నేను కూడా ఫస్ట్ కొనే వేసాను ఇవి. ఇంతేనండి. ఇంక ఇవన్నీ అయితే చాలా పింకుగా, ఇవి ఇంక ఇట్లా చూడండి చిన్నగా ఉన్నాయి కదా, ఇవి ఇంకా మళ్ళీ పెద్దగా కావాలి కొంచెం మనకి, ఇట్లా కొంచెం పేపర్ పేపర్గా కావాలన్నట్టు ఇవి కూడా. ఇవి అయిన తర్వాత కోస్తాను ఇవి కూడా. ఇదిగోండి, ఈరోజైతే నాకు ఇన్ని చుక్కకూర గింజలు వెళ్ళినాయండి. వీటిని మీరు ఎండబెట్టుకునేటప్పుడు కొంచెం లోతుగా ఉన్న టప్లో వేసేసి ఎండబెట్టుకోండి. ఎందుకంటే అన్నీ మళ్ళీ ఇవి గాలికి లేచిపోతాయండి, ఇవి ఆకుల్లాగానే ఉంటాయి కాబట్టి. లేకపోతే దీనిపైన ఒక సన్నటి బట్ట కానీ కట్టేసి ఎండబెట్టుకోండి. ఒక టప్పుకి చిన్న సన్నటి బట్ట కట్టేసి ఎండబెట్టుకోండి. మా వీడియోలు అయితే చూస్తూ ఉండండి. నేను గింజలు తయారు చేయడం, మొక్కలు ఎలా పెంచుకోవడం ఇంకా అన్నీ మీకు నేను చూపిస్తూ ఉంటాను. మా వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదములు.